హాయ్ అండి, welcome to our channel. శారీస్లో బ్లౌజ్ పీసెస్ చాలా చిన్నవిగా వస్తాయి. అలాంటప్పుడు వేరే క్లాత్ ఏమీ వాడకుండా జాయింట్స్ పడకుండా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ పీస్ అయితే హాఫ్ మీటర్ అంత ఉంది అంతే. మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు అసలైతే క్లాత్ని నిలువుగా ఉంచుకొని కట్ చేసుకుంటాం కదా, కానీ క్లాత్ తక్కువగా వచ్చినప్పుడు అటు ఇటు కాకుండా వచ్చినప్పుడు మాత్రం నిలువుగా వేసి కట్ చేసుకోకూడదు. వీడియోలో చూపించిన విధంగా అడ్డంగా అయితే వేసుకోండి, రెండంచులు ఒకవైపుకు రావాలి. ఈ బ్లౌజ్ పీస్ ఇచ్చిన సిస్టర్ అయితే శారీ ఇవ్వలేదండి మనకు, ఓన్లీ బ్లౌజ్ పీసే తీసుకొచ్చి ఇచ్చింది. శారీ ఇస్తే ఇంకా బాగుండేది. బ్లౌజ్ పీస్ చిన్నగా వస్తే మనకి ముందే అర్థమవుతుందండి. కాబట్టి శారీలోంచి బ్లౌజ్ పీస్ని వేరు చేసేటప్పుడు కొంచెం శారీ క్లాత్ని కూడా కలిపి కట్ చేసుకోండి. అసలే మన దగ్గర క్లాత్ తక్కువగా ఉంది కదా, కొంచెం అటు ఇటు అయినా బ్లౌజ్కి అయితే క్లాత్ సరిపోదండి. కాబట్టి నీట్గా సర్దుకొని కట్ చేసుకోండి. రీసెంట్గా ఒక వీడియో చూడడం జరిగింది, బ్లౌజ్ పీస్ తక్కువగా వచ్చిందని తను క్రాస్ కటింగ్ చేయకుండా సాదా కటింగ్ చేసేసింది. సాదా కటింగ్ ఎవరైనా చేసేస్తారండి, క్రాస్ కటింగ్ చేస్తేనే బ్లౌజ్ నీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను చూపించిన విధంగా శారీలోంచి తీసిన బ్లౌజ్ పీస్ మీద అస్తర్ అయితే వేయండి. అస్తర్ అంటే లైనింగ్ అండి, ఇంకేదో అనుకొని కంగారు పడిపోయారు. అస్తర్ వెంబడి మెయిన్ ఫ్యాబ్రిక్ని కొంచెం వదులుతూ చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోండి. అస్సలు కదలకుండా నీట్గా కట్ చేసుకోండి. క్లాత్ కొంచెం అటు ఇటు అయినా కానీ క్లాత్ అయితే సరిపోదు. శారీలో బ్లౌజ్ పీస్ తక్కువగా వచ్చిందని కొంచెం మంది ఆ బ్లౌజ్ పీస్ని పక్కన పడేసి వేరే బ్లౌజ్ పీసెస్ అయితే కుట్టించుకుంటారు. ఏ శారీకి ఆ శారీలోని బ్లౌజ్ పీసే అందంగా ఉంటుందండి. అదే కాకుండా మళ్ళీ వేరే బ్లౌజ్ పీస్ తీసుకోవడం వల్ల డబ్బులు కూడా వృధా కదా. వచ్చిన కస్టమర్ని అయితే వెనక్కి పంపించనండి బ్లౌజ్ సరిపోదని, ఇలాగే కట్ చేస్తాను నేను. మీకు స్టిచ్చింగ్లో ఇంకేమైనా డౌట్స్ ఉంటే, ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే నేను వీడియోలు చేయగలుగుతాను. అది పల్లెటూరు అండి, నాట్ల సీజన్లో ఎవరు స్టిచ్చింగ్ చేయించుకోరు ఎక్కువ. అందుకే నేను 20 రోజులు నాటుకెళ్ళడం జరిగింది. నా కత్తెర చూడండి అస్సలు తెగట్లేదు, బాగా తుప్పు పట్టింది. చూశారు కదా, హాఫ్ మీటర్ క్లాత్లోనే బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఇంకా హ్యాండ్స్ కూడా తీసుకున్నాము. మనం తీసుకోవాల్సింది వచ్చేసి షేప్ పట్టీలండి. చూస్తున్నారు కదా, ఉన్న కొంచెం క్లాత్ని అయితే నేను షేప్ పట్టీల కింద కట్ చేస్తున్నాను. షేప్ పట్టీలకి జాయింట్స్ వైపు ఏమైనా కొంచెం తక్కువ అయితే మనకు మెడ దగ్గర క్లాత్ మిగులుతుందండి. ఇప్పుడు మెడ కట్ చేసినప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్లోది అదైతే జాయింట్ చేసుకోండి. అంతే, హాఫ్ మీటర్ క్లాత్ ఉన్నా సరే మీరు ఈజీగా బ్లౌజ్ని అయితే రెడీ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అయినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీరు కామెంట్ చేస్తేనే నేను మరిన్ని వీడియోలు పెట్టగలుగుతాను. ఆ వీడియోలు మీకు నచ్చుతున్నాయో లేదో తెలిసేది కామెంట్ రూపంలోనే కదండి. మరి మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.